Hi viewers, welcome to our channel. Present మనతో పాటు daamu balaji గారు సీనియర్ జర్నలిస్ట్ ఉన్నారు. వారితో ఒకసారి మాట్లాడదాం. సార్ నమస్కారం సార్.
నమస్తే.
సార్, ఐబొమ్మ రవి కస్టడీ నిన్నటితో ముగిసిపోయింది. వాళ్ళ బెయిల్ పిటిషన్ మీద విచారణ అయితే జరగబోతుంది. మరి బెయిల్ వచ్చే అవకాశాలే కనిపిస్తున్నట్టుగా చెప్తున్నారు. మరి వచ్చేస్తుందా బెయిల్? మరి మళ్ళీ ఐబొమ్మ రవి బయటకు వచ్చేస్తాడు ఇంకా జనాలు కూడా తను రావాలని అయితే కోరుకుంటున్నారు. మరి ఏం జరిగే అవకాశం ఉంది సార్ ఇవాళ కోర్టులో?
ఎవరు అన్నారు ఐబొమ్మ రవి ఇప్పుడు ఎలక్షన్లో నిలబడితే బ్రహ్మాండంగా గెలుస్తాడని. సో అంటే అంత మద్దతు అయితే జనంలోకి వచ్చేసింది. ఒక హీరోలాగా ఐబొమ్మ రవి, ముఖ్యంగా జనరేషన్ జెడ్ లేదా జంజీ జంజీ జనరేషన్కి ఐబొమ్మ రవి ఒక ఐకాన్గా మారిపోయాడు. సో ఈ నేపథ్యంలో ఐబొమ్మ రవి ఐదు రోజుల కస్టడీకి ముగించి నిన్న కోర్టుకు పెట్టారు. కోర్టు మళ్ళీ అతన్ని రిమాండ్కి తరలించింది. సో ఇప్పుడు పోలీసులు ఐబొమ్మ రవి కేసుని ఏం చేయబోతున్నారు, అసలు ఏమేమి కేసులు ఉన్నాయి, ఈరోజు బెయిల్ పిటిషన్ మీద నాంపల్లి క్రిమినల్ కోర్టులో విచారణ స్టార్ట్ అయింది. బెయిల్ వస్తుందని ఆయన అడ్వకేట్ శ్రీనాథ్ గట్టిగా చెప్తున్నాడు. సో బెయిల్ వచ్చే అవకాశం ఉందా, అసలు ఎలాంటి కేసులు ఉన్నాయి, ఎలాంటి నేరాలు రవి చేశాడని ఇప్పుడు పోలీసులు చెప్తున్నారు. ఎప్పుడైనా కూడా ఒక ముద్దాయి అరెస్ట్ అయినప్పుడు దాంట్లో రెండు రకాల నెరేటివ్స్ ఉంటాయి. ఒకటి లీగల్ నెరేటివ్, రెండు సోషల్ నెరేటివ్. లీగల్ నెరేటివ్ వచ్చేసరికి అతని మీద ఏ కేసులు పెట్టారో ఆ కేసుల స్థాయి ఏంటి, ఆ కేసుల్లో బెయిల్ వచ్చే అవకాశాలు ఉన్నాయా లేదనేది ఒకటి. రెండవ అంశం అతన్ని సమాజంలో అతన్ని దోషులాగా చిత్రించడం ఒకటి. ఇక్కడే సజ్జనార్ కావచ్చు మిగతా వాళ్ళు తప్పులో కాలేశారు. అదేంటంటే అతన్ని దోషిలాగా వీళ్ళు మాట్లాడుతున్నారు. అతను ముద్దాయి అని చెప్పాలి తప్ప దోషి అని చెప్పకూడదు. దోషని చెప్పడానికి వీళ్ళెవరు? దోషాన్ని కోర్టులో ప్రూవ్ చేయాలి. పోలీసుల పని ఏంటంటే అనుమానితుడనో దో ముద్దాయనో మాట్లాడాలి లాంగ్వేజ్ కూడా. అతన్ని పట్టుకున్నాము, అతను చేసినట్టు మా దగ్గర ఆధారాలు ఉన్నాయి, మేము కోర్టులో నిరూపిస్తామని చెప్పాలి తప్ప అతను దోషి, అతను ఇంత చేశాడు ఇలా చేశాడు అనేది, అంటే అతను దోషిలాగా వీళ్ళే ఇప్పుడే మాట్లాడేయడం, చివరికి ఎన్కౌంటర్లు చేస్తామంటే కూడా దాన్ని ఎవడు ఖండించకపోవడం, సినిమా ఇండస్ట్రీలో కూడా ఎన్కౌంటర్ చేయండి అని డిమాండ్ చేస్తే నిజానికి అతని మీద కూడా కేసులు పెట్టాలి. ఎవరినైనా మనం ఎన్కౌంటర్ చేయండి అంటే చంపేయమని అడగడమే కదా. చంపేయమంటే ఇక్కడ రెండు ఉన్నాయి. పోలీసులను కూడా బదనాం చేస్తున్నట్టు, ఎన్కౌంటర్ అంటే పోలీసులు చంపుతారు అంత తప్ప రియల్ ఎన్కౌంటర్ ఏమి కాదని కళ్యాణ్ అభిప్రాయం, సి కళ్యాణ్. సో పోలీసులకు కూడా అది బ్యాడ్ యాక్చువల్గా, కానీ అది ఎవడో ఖండించట్లేదు. సో ఇప్పుడు రవి మీద ఏమేమి కేసులు పెట్టారంటే, రవి చుట్టూ ఒక వల అయితే బిగుసుకుంటున్నట్టుగా మాత్రం అర్థమవుతుంది. అంత ఈజీగా అయితే రవికి బెయిల్ వస్తుందని నేను అనుకోవట్లేదు. ఎందుకంటే ఐదు కేసులు ఉన్నాయి. ఒక కేసులో ఇప్పుడు రిమాండ్కి వెళ్ళాడు, మిగతా నాలుగు కేసుల్లో పీటీ వారెంట్లో వేస్తున్నారు. పీటీ వారెంట్ అంటే ఏంటి, నేను చాలాసార్లు చెప్పాను, ప్రిజనర్ ఇన్ ట్రాన్సిట్ వారెంట్.
ఈ ప్రిజనర్ ఇన్ ట్రాన్సిట్ అంటే అర్థమైందంటే ఒక కేసులో జైల్లో ఉన్నప్పుడు ఇంకొక కేసులో మళ్ళీ కస్టడీలోకి తీసుకోవచ్చు. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఇది వచ్చి సైబర్ క్రైమ్ పోలీసులు, సెంట్రల్ క్రైమ్ స్టేషన్ వాళ్ళు, సైబర్ క్రైమ్ పోలీసులు, సిఐడి, ఈడీ ఇన్ని రంగంలోకి దిగాయి. ఇప్పుడు వీళ్ళు సపరేట్ సపరేట్ చట్టాల కింద కేసులు పెడతారు. బిఎన్ఎస్ పెడతారు, IT act కింద పెడతారు, కాపీరైట్ యాక్ట్ కింద పెడతారు, ఫోర్జరీ కింద పెడతారు, మనీ లాండరింగ్ పిఎంఎల్ అంటారు, ప్రివెన్ prevention of money laundering act కింద పెడతారు, పిఎంఎల్ఏ చట్టం. సో ఇన్ని కింద పెట్టినప్పుడు ఏమవుతుందంటే ఒక దాంట్లో బెయిల్ వస్తే ఇంకొకటి మళ్ళీ జైలుకి వెళ్ళాలి. అసలు జైల్లోనే ఉంటాడు, ఒక దాంట్లో బెయిల్ వస్తుంది, మళ్ళీ పీటీ వారెంట్ వేస్తారు. ఇప్పుడు పీటీ వారెంట్ ఇచ్చేస్తారు, ఇచ్చినప్పుడు అతను మళ్ళీ కోర్టుకు ప్రొడ్యూస్ చేస్తారు. డైరెక్ట్గా కోర్టుకి తీసుకురావచ్చు, లేకపోతే జైలు నుంచి మనకి ఇప్పుడు పెద్ద జైళ్ళల్లో అన్నిట్లో కూడా ఒక వీడియో రూమ్ ఉంటుంది, అక్కడ డైరెక్ట్గా జడ్జి గారితో వాళ్ళ సాఫ్ట్వేర్ కూడా ఉంది సపరేట్గా, వీడియో కాన్ఫరెన్స్లో మాట్లాడతారు. కాబట్టి ఈ ఐదు కేసులు ప్రజెంట్ అయితే ఉన్నాయి అతని మీద. సి సిఐడి ఉంది, సైబర్ క్రైమ్ ఉంది, సెంట్రల్ క్రైమ్ స్టేషన్ ఉంది, ఈడీ ఉంది, ఇన్ని సంస్థలు ఉన్నాయి. సో రేపొద్దున IT కూడా రంగంలో దిగచ్చు, ఇతను IT కట్టాడా లేదా, ఇతని ఆదాయం ఎంత ఉందని. అట్లాగే భార్య రేపొద్దున హరాస్మెంట్ కేసు పెడితే పెట్టిస్తారు పోలీసులు కూడా, ఫోర్ నైంటీ ఎయిట్ కింద అది కూడా రావచ్చు. సో రేపొద్దున ఇతని ఆస్తిలో నాకు వాటా ఉందని కూడా ఇంకొక కేసు వేయించామే. కాబట్టి ఇలాగా రవిని కేసులు అనేవి చుట్టుకుంటూనే ఉంటాయి, పోలీసులు అంత ఈజీగా వదిలిపెట్టరు. అదేదంటారు కదా, రాజుగారు తలిస్తే దెబ్బలకు కొదవ అన్నట్టుగా పోలీసులు అనుకుంటే కేసులు కొదవ. అందులో పోలీసులకి చాలా కోపంగా ఉంది, ఇంత వీడికి హీరో ఇది రావడం ఏంటి, వీడు క్రిమినల్ కదా అనేది వాళ్ళ పాయింట్ ఆఫ్ వ్యూలో ఉంటుంది. సో అందువల్ల ఇప్పుడు పోలీసులు మా తడాకేంటో చూపిస్తాంరా, మీరు రాబిన్ హుడ్ అంటారా, హీరో అంటారా, ఇతని సంగతి తేలుస్తామనేది వాళ్ళకి ఇంకా ఎగోగా తీసుకొని ఇంకా సీరియస్గా చేసే అవకాశం ఉంది. అట్లాగే ప్రొడ్యూసర్లు కూడా డబ్బులు కావాల్సింటే మేము ఇస్తాం సార్, మీరు వదలకండి, ఏమన్నా కావాలంటే కూడా చూడు మా హెల్ప్ చేస్తామని కూడా రావచ్చు. ఎందుకంటే సినిమా ఇండస్ట్రీ మీద కూడా విపరీతమైన వ్యతిరేకత వచ్చింది కాబట్టి వాళ్ళకు కూడా కోపం ఉంటుంది. సో అందువల్ల రవిని అంత ఈజీగా అయితే వదలరు. కాకపోతే వాళ్ళ అభిమానులు వాళ్ళంతా రవికి బెయిల్ వచ్చేసింది అన్నట్టుగా సంబరపడిపోతూ ఉన్నారు, కేసులు నిలవని ఇంకేదో మాట్లాడుతున్నారు. ఎందుకంటే తను అసలు ఇండియా సిటిజనే కాదు, వేరే దేశం సిటిజన్, ఇవన్నీ మాట ఇవన్నీ లీగల్గా తేలాలి ఎప్పుడో. మన దేశంలో ఏంటంటే ప్రాసెస్ is the punishment. అంటే లీగల్గా నువ్వు తేలకపోయినా పదేళ్ళు ఉంచవచ్చు. మొన్ననే ఏదో చూసాం, ముప్పై తొమ్మిదేళ్ళు ఒక ఆయన జైల్లో ఉండొచ్చాడు.
వంద రూపాయల లంచమో ఏదో కేసులో. ఆ తర్వాత నిర్దోష అన్నారు. మరి ముప్పై తొమ్మిదేళ్ళు ఆయన పెట్టగలిగారుగా. సాయిబాబా తొంభై ఐదే తొంభై ఐదు పర్సెంట్ వికలాంగుడు, పదేళ్ళు అండా సెల్లో ఒంటరి సెల్లో చీకటి గొయ్యారంలో ఉన్నాక ఆయన్ని నిర్దోష అన్నారు. ఆయన పదేళ్ల దెబ్బకి ఆయన శరీరం మనసు ఇదైపోయి వచ్చిన కొన్ని నెలల్లోనే చనిపోయాడు. అలాగే చాలామంది పదేళ్ల పైన నిర్దోషి అని తేల తర్వాత తేలుతుంది. అంతవరకు పదేళ్లుగా జైల్లో ఉన్నోళ్ళు ఎక్కువ మందే ఉన్నారు జైళ్ళల్లో. మనకేంటంటే ఐదు లక్షల మంది జైల్లో ఉంటే మన ఇండియన్ జైల్స్లో సెవెంటీ పర్సెంట్ పైన ఉన్నవాళ్ళు ఓన్లీ రిమాండ్ ప్రిజనర్సే సెవెంటీ పర్సెంట్, శిక్ష పడిన వాళ్ళు థర్టీ పర్సెంటే. అంటే ఈ వీళ్ళు శిక్ష వీళ్ళు నేరం చేశారా లేదా అనేది తేలకుండా ఉండేవాళ్ళే సెవెంటీ పర్సెంట్ జైళ్ళల్లో ఉంటారు. కాబట్టి రవిని కూడా అనుకుంటే వాళ్ళు మినిమం వన్ ఇయర్ అయితే జైల్లో పెట్టచ్చు. ఎందుకంటే పిఎంఎల్ఏ చట్టం ఒకటి చాలు. మనకి కవిత మీద పెట్టింది కూడా అదే, prevention of money laundering act కానీ పెడితే దాంట్లో ట్విన్ కండిషన్స్ అని ఉంటాయి. ఆ ట్విన్ కండిషన్స్ ప్రకారం జడ్జి అనుకున్నా కూడా బెయిల్ ఇవ్వలేరు, ఆ చట్టం పాటించాల్సిందే. అందుకని మనకి కేజ్రీవాల్ దగ్గర నుంచి చాలామందికి ఆరు నెలల పాటు బెయిల్ రాలేదు లిక్కర్ కేసులో. సో పిఎంఎల్ఏ చట్టం పెట్టే అవకాశం అయితే ఉంది, ఇంకా పెట్టలేదు. కానీ ఈడీ అన్ని డీటెయిల్స్ తీసుకెళ్ళింది. ఎందుకంటే ఇతను వంద కోట్లు సంపాదించాడని ముప్పై కోట్లు వివిధ బ్యాంకుల్లో ఉన్నాయని ఆ బ్యాంకులకి కూడా పోలీసులు లెటర్ రాశారు, మొత్తం డీటెయిల్ ఇవ్వమని. పోలీసులు రాసినప్పుడు బ్యాంకులు ఇతని అకౌంట్కి సంబంధించిన డీటెయిల్స్ ఇస్తారు. సో ఈ డబ్బులు ఎక్కడి నుంచి వచ్చాయి, దీన్ని నువ్వు ఎక్కడికి తీసుకెళ్ళావు, ఎక్కడ చేసావు, దీన్ని ట్యాక్సులు కట్టావా లేదా, దీనికి సోర్స్ ఏంటి, ఇవన్నీ రేపు వచ్చేస్తుంది. ఎందుకంటే ఇతను మ్యాక్సిమం వైట్లోనే చేస్తుంటాడు, కొంతవరకు క్రిప్టో కరెన్సీ ద్వారా కూడా వచ్చి ఉండొచ్చు. సో ఇక్కడ ఏంటంటే పోలీసులు ఎంత ఎఫిషియెంట్గా ఈ ఆధారాలంతా పెడతారు అనే దాన్ని బట్టి కూడా ఉంటుంది. మామూలుగా అయితే మామూలు కేసులు ఫోర్జరీ, చీటింగ్ వీటిలో త్వరగానే బెయిల్ వచ్చేస్తుంది. కానీ ఈ ఈడీ కేసు ఒకటి, బెట్టింగ్ బెట్టింగ్ యాప్స్ కూడా చాలా వాటిని బ్యాన్ చేస్తున్నారు. ఇతను బెట్టింగ్ యాప్లతో టైఅప్ అయ్యి డేటా అమ్మేశాడని ఇవన్నీ కూడా ప్రూవ్ చేయగలిగితే మాత్రం, అంటే ప్రైమాపేసి, తర్వాత ప్రూవ్ చేయడం కేసులో ట్రయల్ జరగడం అది వేరే కథ. ప్రైమాపేసి ఎవిడెన్స్ కానీ సబ్మిట్ చేయగలిగితే కోర్టు అంత ఈజీగా ఇతనికి బెయిల్ ఇవ్వదు. ఎందుకంటే తను పారిపోతాడని ఇంకోటి ఇంకోటి చెప్పచ్చు. కాబట్టి ఇతని తరపున అడ్వకేట్లు ఎంత ఎఫిషియెంట్గా ఉంటారు, పోలీసులు విచారణ ఎంత ఎఫిషియెంట్గా జరుగుతుంది, ఇతని మీద ఏ కైండ్ ఆఫ్ సెక్షన్లు పెట్టి చేయబోతున్నారు, వీటిని బట్టి బెయిల్ వస్తుందో రాదని డిపెండ్ అయి ఉంటుంది.
సో నాకు నాకు తెలిసి అంత ఈజీగా అయితే బెయిల్ రాదు. ఈ శ్రీనాథ్ అన్న అడ్వకేట్ కూడా ఆయన ఏమీ ఈజీగా బెయిల్ వస్తుందని చెప్పట్లేదు. ఒక దాంట్లో ఈరోజు విచారణ ఉంది, ఒక దాంట్లో బెయిల్ వస్తే ఇంకో నాలుగు కేసులు ఆల్రెడీ ఉన్నాయి. ఇంకా కూడా వాళ్ళ భార్య దగ్గర ఇంకా దగ్గర ఒక పది కేసులు ఈయన దగ్గర పెట్టించారనుకో, పది కేసులు చుట్టూ బెయిల్ కోసం తిరుగుతూ ఉండాలి. కాబట్టి అంత ఈజీగా అయితే రవి జైలు నుంచి బయటకు వస్తాడని నేను అనుకోవట్లేదు. ఆయన అభిమానులు ఆశించవచ్చు జైలు నుంచి బయటికి రావాలని లక్షలాది మంది అయితే అనుకోవచ్చు, కానీ వాళ్ళ విష్కి లీగల్ పొజిషన్కి